జై శ్రీమన్నారాయణ. రజోగుణం గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు తమో గుణం గురించి చూద్దాం. ఇక తమో గుణానికి చెందిన ఫలితం ఇతరులను అతిక్రమించటం, ఇతరులను అణగదొక్కటం. తన చేతిలో అణిగిన 10 మంది ఈ వ్యక్తి యొక్క పతనాన్ని కోరుకోకుండా ఉండరు. ఆ మానసిక శక్తి ప్రభావమో అణచిన పాప బలమో ఇతను కూడా పతనం కాక తప్పదు. అది ప్రకృతి సూత్రం. మనమేదిస్తే అది వస్తుంది. ఆ కారణం వల్ల అది కూడా దుఃఖాంతమే. నిజానికి రామాయణంలో సంభావితస్య చాకీర్తి మరణాదధిరిచ్యతే అంటారు. గౌరవింపబడిన వానికి అగౌరవం భరించటం మరణం కంటే ఎక్కువ బాధాకరమన్నమాట. కాబట్టి ఈ త్రిగుణాత్మకములైన ఫలితములు వ్యక్తికి దుఃఖాత్మకునిగా మారుస్తాయి. ఏ వ్యక్తి అయినా ఏ పనైనా చేస్తున్నాడంటే ఆనందం కోసం చేస్తాడు తప్ప దుఃఖం కోసం చేయడు కదా. కానీ ఈ మూడు ఫలితాలు దుఃఖాత్మకాలు కావటం వల్ల అయ్యయ్యో అలా చేయకుండా ఉంటే బాగుండేది అని పశ్చాత్తాపడటానికే ఉపయోగపడతాయి. ఇక దేనికోసం పని చేయాలి? బతకటం కోసం. బతకడం దేనికోసం? మోక్షం కోసం. అలా అయినప్పుడు మోక్షానికి ఆటంకం కలిగించే ఏ పనిని ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చేయటానికి పూనుకొనడు. అప్పుడు ఆ పని ఆనందాంతమయమవుతుంది. కాబట్టి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, మరే వృత్తి చేసినా ఈ సత్వ రజ గుణ తమో గుణములకు సంబంధించిన గౌరవ లాభ విజయాలకు అతీతుడుగా బతకడం కోసం మాత్రమే చేయాలి. ఆ బతుకు మోక్షం కోసమే కావాలి. ఈ విధానం వల్ల సమాజం కూడా నైతికతలో వృద్ధి చెంది విశ్వసనీయతను పెంపొందించుకుంటుంది. ఒకలా ఆలోచిస్తే ఒక వ్యక్తి వచ్చాడు. నీకు ఆత్మీయుడుగా మిత్రునిగా లాభం సమకూర్చి పెట్టడానికే వచ్చానన్నాడు. ఒక పని చేయించాడు. ఆ పని వల్ల నీకు 10 రూపాయలు లాభమైతే తాను 40 రూపాయలు లాభం పొందాడు. ఆ వ్యక్తిని నువ్వు మిత్రునిగా చూస్తావా, శత్రువుగా చూస్తావా? లోకంలో అందరూ అంతే అయినప్పుడు తరువాత శత్రువులయ్యేవారు ముందు మిత్రులు ఎలా అవుతారు? కాబట్టి నీకెక్కువ లాభం కావాలని మానసికంగా నీవు కోరుకున్నప్పుడు నీవు తప్ప అందరూ నీకు శత్రువులే.
ఆ శత్రువుల మధ్య జీవనం ఎంత దుర్భరం. కాబట్టి శత్రు రోగ రుణములపై విజయాన్ని సూచించే షష్ఠభావం భౌతికాభివృద్ధికి మూలం. అదే ఆత్మీయత అభివృద్ధికి పూర్తి పతనం. దానికి వ్యయభావమైన పంచమభావం ఉపాసనకు, మంత్రానికి, గురువుకు సంకేతం. షష్టం వ్యయమైతేనే పంచమం రాణిస్తుంది. పంచమం బీజమైతే షష్టం రాణిస్తుంది. దీన్ని బట్టి జపాదికాన్ని భౌతికాభివృద్ధికి వినియోగించుకునే ఆధ్యాత్మికవాదులు రత్నాలతో రాళ్ళు కొనుక్కున్నవారు అవుతారు. లౌకిక జీవనాన్ని ఆధ్యాత్మిక ప్రగతికి వినియోగించుకునే ప్రముఖులు శరీరమాంద్యం ఖలు ధర్మ సాధనం అనే సూత్రాన్ని పాటించిన వారవుతారు. మనం పంచమానికి ప్రాధాన్యమిచ్చిన వారమైతే ఆనందాత్మకులమవుతాం. షష్టానికి ప్రాధాన్యమిస్తే ఆందోళనాత్మకులమై మనకు మనమే శత్రువులమవుతాం. అదే ఆత్మైవ్యాహ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటే. కాబట్టి వ్యాపారస్తునికైనా ఉద్యోగస్తునికైనా బ్రతకడానికి కర్మ అవసరం. కర్మ లేకుండా బతుకే లేదు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టస్య కర్మకృత్. కర్మ చేయకుండా ఏ ఒక్కడు ఏ క్షణము ఉండడు. కర్మ చేయాలి. కర్మ చేయడం ద్వారానే తిన్నదరుగుతుంది. కానీ ఆ కర్మకు సత్వ రజస్తమో గుణాత్మకములైన ఫలితాలను ఆశిస్తే ఆ జీవితమే నరకమవుతుంది. కర్మ మాత్రమే చేస్తుంటే ఆ జీవితమే స్వర్గం అవుతుంది. నిరంతరం కర్మశీలులకు ఇంద్రియ శక్తులన్నీ వార్ధక్యంలోనూ పనిచేస్తాయి. పనిచేయని కత్తి తుప్పుపట్టి పనికిరానట్లుగా కృషిశీలత లేని వాని జీవితం ప్రమాదకారి అవుతుంది. శరీరం, ఇంద్రియ శక్తులు జీవితాంతం పనిచేస్తుండాలంటే నిరంతరం పనిచేస్తుండాలి, ఫలితాలు మాత్రం ఆశించకుండా. పని బతుకు కోసం, బతుకు మోక్షం కోసం అని మరవకూడదు. Susila Rani రామానుజదాసి.